రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని నవంబర్ 8 నుంచి నవంబర్ 11వ తేదీ వరకు ముత్తుకూరు వేదికగా జరిగే జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలలో విజయవంతం చేయాలని ముత్తుకూరు ఎంపీపీ గండవరం సుగుణ కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ERRM club ఆవరణలోని వాలీబాల్ కోర్టులో టోర్నమెంటు పర్యవేక్షక కమిటీ సభ్యులు, వైసీపీ సీనియర్ నాయకులు కాకుటూరు లక్ష్మణ్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు షేక్ నవీద్ బాషా తదితరులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. దక్షిణ భారత జోన్లో ఉన్న ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి పలు జాతీయ స్థాయి వాలీబాల్ జట్లు ఈ పోటీల్లో పాల్గొననున్నాయని చెప్పారు. టోర్నమెంటు ఆర్గనైజర్ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో పోటీలను వీక్షించేందుకు వచ్చే క్రీడాభిమానులకు అవసరమున్న అన్ని ఏర్పాట్లు, వసతులు పూర్తి చేశామని, జాతీయ స్థాయిలో జరుగుతున్న ఈ పోటీలను విజయవంతం చేయాలని పర్యవేక్షక కమిటీ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు బందెల వెంకటరమణయ్య, వల్లూరు గ్రామ సర్పంచ్ పల్లికొండ ప్రతాప్, స్థానిక పంచాయతీ కార్యదర్శి చక్రం వెంకటేశ్వర్లు, వైసీపీ నాయకులు అగ్ని, వాలంటీర్లు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని KGR volleyball club Muthukur ERRM club ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్లు జరిపేదానికి సన్నాహాలు జరుగుతున్నాయి. 8 నుంచి 11వ తేదీ దాకా ఈ 3 రోజులు జరుగుతాయి. ఇది 3 రాష్ట్రాల అంతర్జాతీయ క్రీడాకారులతో కూడినటువంటి కార్యక్రమం ఇది. దీంట్లో పురుషుల జట్లు 6, మహిళల జట్లు 4 పాల్గొంటాయి. పురుషుల జట్టుకి ప్రథమ బహుమతి 1,00,000, రెండో బహుమతి 75,000, మూడో బహుమతి 55,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 20,000. అలాగే మహిళలకు ఫస్ట్ బహుమతి 50,000, రెండో బహుమతి 40,000, మూడో బహుమతి 30,000, నాలుగో బహుమతి 40,000. పై కార్యక్రమానికి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు దీన్ని ఇనాగ్రేట్ చేస్తారు. ERRM club దీన్ని మెయింటైన్ చేస్తుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి, గురుమూర్తి గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. దీనికి ఎస్ఎస్ కన్స్ట్రక్షన్స్, కేజీ ఎస్కేఎల్, అదాని వాళ్ళు దీంతో సహకారం ఉంది. కాబట్టి ఇంటర్నేషనల్ స్థాయిలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇది. ముత్తుకూరులో ఇంతవరకు ఇటువంటి కార్యక్రమం కానీ నాకు తెలిసి అయితే నెల్లూరు జిల్లాలో అయితే ఇంతవరకు ఇటువంటి ప్రైవేట్ ఆధ్వర్యంలో జరగలేదు. కాబట్టి దీని అందరికీ సహకరించి పై కార్యక్రమాన్ని విజయవంతం చేసి దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ ERRM club పాత మెంబర్గా అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పోయిన సంవత్సరం బాగా జరిగినాయి క్రీడలు. మన మన జిల్లాలు, పక్క జిల్లాల నుంచి వచ్చి మన ముత్తుకూరులోనే ఇంత బాగా గొప్పగా జరిగాయి పోయిన సంవత్సరం. అందుకని ఈ సంవత్సరం కూడా ఇంకా గొప్పగా, ఒక మహిళలే కాదు మగవాళ్లే కాదు వాలీబాల్కి వచ్చేది, ఈసారి మహిళలు కూడా పాల్గొంటున్నారు. అందుకని పెద్ద ఎత్తున క్రీడాకారులు, అభిమానులందరూ మన ముత్తుకూరు గ్రామంలోనే జరుగుతుంది కాబట్టి ఈసారి రాష్ట్ర స్థాయిలో వస్తున్నారు అందరూ వచ్చి మీరందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఇంత గొప్ప ఎత్తున ఏర్పాట్లన్నీ కూడా మన మినిస్టర్ గారు, అలాగే మన మండల కన్వీనర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు దగ్గరుండి ఏర్పాట్లన్నీ చూసుకొని ఎవరికి ఏ సౌకర్యం లేకుండా సౌకర్యాలన్నీ బాగా ముందుండి మన వెనకుండి అందరినీ చూస్తున్నారు. అందుకని ఎంత వర్షం పడినా ఏ ఇబ్బంది ఉండదు. మన వాలీబాల్ అభిమానులందరూ కూడా రావాలని మీకు అందరికీ.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.